హలో హాయ్ అండి. జగన్నాథ ఆలయం గురించి కొంత తెలుసుకుందాము. పూరి జగన్నాథ ఆలయం పేరు శ్రీమందిరం. జగన్నాథును పయనించే రథం పేరు నందిహంస. రథం ఎత్తు ఇరవై మూడు గజాలు. జగన్నాథుని రథచక్రాలు పద్దెనిమిది. బలభద్రుని రథం పేరు అల్పదర్పణం. ఎత్తు ఇరవై రెండు గజాలు, చక్రాలు పన్నెండు. సుభద్రాదేవి రథం పేరు దర్పధవళ. ఎత్తు ప ఇరవై ఒక్క గజాలు, చక్రాలు పద్నాలుగు. అలంకరణ కోసం కుట్టే వస్త్రం దర్జీవారు పద్నాలుగు మంది. జగన్నాథుని ప్రథమ సేవకుడు పూరీరాజు. ప్రసాదం తయారు చేసేవారు మంగళి. ప్రసాద పాత్ర మట్టి లోహం. జగన్నాథుని విగ్రహం దారు చెక్కతో దయా తయారు చేయబడినది. ఇంతటి విశిష్టమైన ఈ పూరీ జగన్నాథ బలభద్ర సుభద్రాదేవి వారు ఆశీస్సులు అందరికీ కలగాలని, వారి దీవెనలు మీకు అందాలని కోరుకుంటున్నాను. కానీ ఇక్కడ ఆలయానికి ఒక విశిష్టత ఉంది. ఏ రోజు కుండలో వండిన మట్టి పాత్రలు ఆ రోజే తీసివేసి మరుసటి రోజు కొత్త మట్టి కుండలో ప్రసాదాన్ని తయారు చేస్తారు. ప్రసాదం తయారీలో ఎటువంటి విద్యుత్ సౌకర్యాలు ఉపయోగించరు. వారే స్వయంగా చేతులతోనే చేస్తారు. ఇంతటి మహోన్నతమైన ఆలయానికి పైన రోజు జెండా ఎగరవేస్తారు. ఈ పతాకాన్ని ఏ రోజుకు ఆ రోజు తీసివేసి కొత్త జెండా ఎగరవేసే ఆనవాయితీగా వస్తుంది. ఇంత ఆ బలభద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్ అండి.